ఎంత చెట్టుకు అంత గాలి అంటారు మన పెద్దలు. అధికారానికి చేరుకోవడం కష్టం. ఒకవేళ అధికారం దక్కించుకున్నా ఆ అధికారాన్ని నిలబెట్టుకోవడం మరింత కష్టం. ప్రత్యేకించి రాజకీయ రంగంలో అయితే నాయకుడి ప్రతిష్టను కాపాడేది ఆయన నిర్ణయమే. తానే తప్పు చేయకపోయినా తన పార్టీ నేతలు చేసే తప్పులను ఎలా హ్యాండిల్ చేస్తాడో ఆ శైలి ఆయన ఇమేజ్ని నిలబెడుతుందా లేక దెబ్బతీస్తోందా అన్నదే కీలకం. ఇక ఈ కోణంలో చూస్తే చంద్రబాబు, జగన్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముగ్గురి శైలీలు విభిన్నంగా కనపడతాయి. అందరూ చెబుతారు చంద్రబాబు మెతక అని. తన పార్టీ లోపల వర్గ పోరాటాలు, నేతల మధ్య పంచాయతీలు వస్తే ఆయన పెద్దగా జోక్యం చేసుకోరని. కానీ ఎవరైనా చట్టానికి విరుద్ధంగా వ్యవహరిస్తే మాత్రం ఆయన కర్ర పట్టినట్టే. ఇది చెప్పడానికి ఒక ఉదాహరణ చాలు. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఓసారి వీరంగం సృష్టించారు. స్థానిక పోలీసు కేసు పెట్టడంలో తటపటాయిస్తుంటే చంద్రబాబు స్పష్టంగా చెప్పేశారు, కేసు నమోదు చేయండి, వెనక్కి తగ్గితే ప్రజలకు తప్పు సిగ్నల్ వెళ్తుంది. ఇదే ఆయన శైలి. పార్టీ లోపల గొడవలపై నిశ్శబ్దం, కానీ చట్టానికి విరుద్ధమైతే మాత్రం రాజీ లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చారిత్రక విజయానంతరం మొదటిసారి మంత్రిగా అవకాశం పొందిన ఒక నేత కుటుంబం సభ్యురాలు వేసిన ఓవరాక్షన్ విషయంలో కూడా ఆయన సీరియస్ అయ్యారు. స్పష్టంగా హెచ్చరించారు. ఆ తీరు పార్టీలో పెద్ద చర్చకు దారితీసింది. మొత్తం మీద చంద్రబాబు శైలి పరిమితుల్లో ఉంటే పర్వాలేదు, తేడా వస్తే మాత్రం షాక్ ఇచ్చేస్తాడు అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఆయన శైలి పూర్తిగా భిన్నం. తనను గట్టి బలంగా నిలబెట్టేవారిని ఆయన పూర్తిగా నమ్ముతారు. ఫలితం, నాయకులు తప్పు చేస్తే వెంటనే సరిదిద్దడంలో ఆయన పెద్దగా ఆసక్తి చూపరు. ఐదేళ్ల పాలనలో పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు చేసిన ఓవరాక్షన్లపై ఆయన స్పందన లైట్గా ఉండిపోయింది. చివరికి ఈ తీరే ఆయన ప్రభుత్వానికి నెగిటివ్గా మారింది. నేతలపై చర్యలు తీసుకోవడంలో ఆసక్తి చూపకపోవడం వల్ల పార్టీ నేతలు మరింత ధైర్యంగా వ్యవహరించారు. జగన్పై మరింత భక్తి పెంచుకున్నారు. కానీ అదే సమయంలో ప్రజల్లో మాత్రం ఎవరిని అయినా వదిలేస్తాడు అన్న భావన పెరిగింది. మొత్తానికి జగన్ శైలి తన మనుషులపై ఈగ వాలనివ్వడు. కానీ ఆ తీరే ఆయన ఇమేజ్ను దెబ్బతీసింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి విషయానికి వస్తే ఆయన శైలి పూర్తిగా వేరే లెవెల్లో ఉంటుంది. అవినీతి, నిధుల దుర్వినియోగం లాంటి అంశాలపై ఆయన పెద్దగా పట్టించుకునేవారు కాదు.
కానీ ప్రజల్లో పలుచన అయ్యే అంశాల్లో మాత్రం ముఖం మీదే అడిగేవారు. ఏంటి ఈ పద్ధతి? తనకు సన్నిహితులైన వారిపైనే ఆయన కఠినంగా ప్రవర్తించగల సత్తా ఆయనలో ఉండేది. కేసులు, చర్యలు చాలాసార్లు నామమాత్రంగానే ఉండేవి. కానీ ప్రజాభిప్రాయాన్ని దెబ్బతీసే అంశాల్లో మాత్రం ఆయన వెంటనే స్పందించేవారు. మొత్తానికి వైఎస్ శైలి ప్రజల ముందు ఇమేజ్ దెబ్బతినకూడదు అన్న ఆలోచనతో వ్యవహరించే నాయకుడు. ఇలా చూస్తే చంద్రబాబు చట్టవిరుద్ధతపై రాజీలేని నాయకుడు, జగన్ తన మనుషుల తప్పులను కప్పిపెట్టే నాయకుడు, వైఎస్ ప్రజాభిప్రాయం ముందు వెనుకడుగు వేయని నాయకుడు. ఒకరిని క్రమశిక్షణ కోరే నాయకుడిగా, మరొకరిని భక్తి పెంచే నాయకుడిగా, ఇంకొకరిని ప్రజాభిప్రాయాన్ని అంచనా వేసే నాయకుడిగా పోల్చవచ్చు. కానీ చివరికి నాయకుడి ఇమేజ్ని నిలబెట్టేది లేదా దెబ్బతీసేది ఒకటే, తప్పులపై ఆయన తీసుకున్న లేదా తీసుకోని చర్యలే.